Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో మూడు, నాలుగు, ఐదు తరగతులకు సంబంధించి పదిహేడవ రోజు షెడ్యూల్ మరియు చేయవలసిన కృత్యాల లిస్ట్, అదేవిధంగా బ్లెండ్ వర్డ్స్ ప్రత్యేకం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, డిసెంబర్ ఇరవై ఏడు పదహారవ రోజుకు సంబంధించిన షెడ్యూల్ మనం చూసినట్లయితే ఇక్కడ ముందుగా తెలుగుకు సంబంధించి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట ఐదు నిమిషాల సేపు సంభాషణ కార్యక్రమాన్ని చేపించాల్సి ఉంటుంది. అందులో స్ట్రీమ్ పిల్లలకి గ్రంథాలయం గురించి మాట్లాడిస్తాం. పిల్లలు, మీకు గ్రంథాలయం అంటే తెలుసా, లోపల మన స్కూల్ గ్రంథాలయంలో ఏముంటాయి అనేటువంటి మా మాటలతోటి పిల్లల చేత మాట్లాడింపజేస్తాం. అదేవిధంగా మౌంటైన్ పిల్లల చేత ఏదైనా ఒక చిత్రాన్ని చూపించి ఆ చిత్రం గురించి తోటి కొన్ని సొంత వాక్యాలని తయారు చేపిస్తాం, సొంత కథలను చెప్పిస్తాం. అదేవిధంగా స్కై పిల్లల చేత బొమ్మలను చూపించేసి ఆ ఆట బొమ్మలు కానీ మరి ఏమైనా బొమ్మలు చూపించేసి బొమ్మలతో కొన్ని కథలు చెప్పించే ప్రయత్నం చేస్తాం. తదుపరి ఒకటి ఐదు నుంచి ఒకటి ఇరవై ఐదు ఇరవై నిమిషాల సేపు కథ లేదా పాఠ్యాంశ విధి విధానాల గురించి డిస్కస్ చేస్తాం. అందులో ముఖ్యంగా ఈ స్ట్రీమ్ పిల్లల చేత కానీ, మౌంటైన్ పిల్లల చేత కానీ, స్కై పిల్లల చేత కానీ కథల పుస్తకంలో నుంచి తిక్కమక్క అనే కథను గురించి డిస్కస్ చేస్తాం. జనరల్గా కథను నాలుగు నుంచి ఐదు రోజుల పాటు చెప్పాలి, కానీ మనకి ఇచ్చిన షెడ్యూల్లో కథని ఒక మూడు అది ఒకే కథని మూడు నాలుగు రోజులు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ముందుగా తొలి రోజు ఉపాధ్యాయుడు స్పష్టమైనటువంటి స్వరంతో సరైన హావభావాలతోటి కథను చదవాలి. అదే టైంలో పిల్లలు కథను జాగ్రత్తగా ఆలకిస్తూ ప్రతి లైన్ కింద వేలును ఉంచుతూ కథను చదవాల్సి వాళ్ళు వినాల్సి ఉంటుంది. తదుపరి రోజున పిల్లవాడు ఉపాధ్యాయుడు చెప్పినటువంటి ఆ కథని సొంత మాటల్లో చెప్పాల్సి ఉంటుంది. తదుపరి ఆ కథలో ఉండేటువంటి కీలక పదాలని, అదేవిధంగా హార్డ్ వర్డ్స్ని, వ్యతిరేక పదాలని, పర్యాయ పదాలని గుర్తించి పిల్లలు చెప్పాల్సి ఉంటుంది. లేదా ఉపాధ్యాయుని సహకారంతో ఆ పదాల గురించి రాసి ఉపాధ్యాయుడు వాళ్ళకి తెలియజేసి ఆ పదాల్లో ఉన్నటువంటి అక్షరాలు, అదే స్ట్రీమ్ పిల్లలకైతే అక్షరాలు, మౌంటైన్ స్కై పిల్లలకైతే ఆ గుణింతాలకు సంబంధించి అవి గుణింతాల చాట్లో కానీ లేకపోతే వర్ణమాల చాట్లో కానీ ఎక్కడ ఉన్నాయో వాటిని వెతికించే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా మనకి కథకు సంబంధించినటువంటి కృత్యాలు అయిపోతాయి. తదుపరి ఒకటి ఇరవై ఐదు నుంచి ఒకటి ముప్పై ఐదు వరకు చార్ట్ రీడింగ్ ఉంటుంది. మనం గతంలో చెప్పుకున్నట్లుగానే చార్ట్ని ఎనిమిది రకాలుగా చదువుతాం. ఆ ఎనిమిది రకాల్లో ఏవేని రెండు పద్ధతుల ద్వారా, ముఖ్యంగా స్ట్రీమ్ పిల్లలకైతే వర్ణమాల చార్ట్ని చదివిస్తాం ఒక రెండు పద్ధతుల ద్వారా. అందులో కూడా పైనుంచి కిందకి, అదేవిధంగా కింద నుంచి పైకి అనే రెండు రెండు పద్ధతుల ద్వారా స్ట్రీమ్ పిల్లల చేత చదివిస్తాం. మౌంటైన్ పిల్లల చేత అయితే గుణింతాల చార్ట్ని చదివిస్తాం, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, అలా అన్ని రకాలుగా గుణింతాలని చదివినప్పుడే వారికి ఆ గుణింతాల మీద అవగాహన ఉన్నట్లుగా భావించాలి. తర్వాత స్కై పిల్లల చేత చిత్రాల క్యాలెండర్ గురించి చదివిస్తాం. తదుపరి ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై సేపు ఆటల కార్యక్రమం ఉంటుంది. ఇందులో చప్పట్లతో రుమాలు చుట్లు అనే ఆటని స్ట్రీమ్ పిల్లల చేత, డబ్బాలో దూకుదాం అనే ఆటని మౌంటైన్ పిల్లల చేత, నా కథ నా ఇష్టం అనే ఆటని స్కై పిల్లల చేత ఆటలాడిస్తాం. అయితే చప్పట్లతో రుమాలు చుట్లు అనే ఆటని పిల్లలందరినీ కూడా నిన్న నిన్న కూడా చేపించాము ఈ యాక్టివిటీని. పిల్లలందరినీ రౌండ్గా కూర్చోపెట్టేసి ఒక కచ్చీప్ని రుమాల్ని ఇస్తూ ఆ రుమాల్ని ఒకరి చేతుల్లో నుంచి ఒకరు మార్చుకుంటూ రౌండ్గా చేసే క్రమంలో ఉపాధ్యాయుడు వెనక్కి తిరిగి ఒక చప్పట్లు కొడతాడు. ఒక చప్పట్లు కొట్టగానే అదే టైంలో ఆ కచ్చీపు ఎవరి దగ్గర ఆగిపోతుందో వాళ్ళు లేచి వాళ్ళకు వచ్చినటువంటి ఒక పదాన్ని కానీ, ఒక పద్యాన్ని కానీ, లేదా ఒక వాక్యాన్ని కానీ, లేదా ఆ రోజు నేర్చుకున్నటువంటి అంశాల పట్ల వాళ్ళైతే చెప్పాల్సి ఉంటుంది. మిగతా ఆటల్ని ఎలా ఆడాలి ఏంది అనేటువంటి విషయాల గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తున్నాయి, లేదా మనకి తరల మెటీరియల్లో కథల పుస్తకాలు ఉన్నాయి, వాటిలో ఆటల పుస్తకాలు ఉన్నాయి. ఈ ఆటల పుస్తకాలు ఏ ఆటని ఎలా ఆడాలి అనేటువంటి విషయాలు కూడా ఆ బుక్లో అయితే వివరంగా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా మనం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాలు ఒక ఐదు నిమిషాల సేపు ఆటలాడిస్తాం. తదుపరి మనకి గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. ఒంటి గంట యాభై నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాల సేపు గణిత సంబంధిత సంభాషణ చేస్తాం. అది స్ట్రీమ్ పిల్లలకైతే చిత్రాల క్యాలెండర్ గురించి మాట్లాడిస్తాం. మౌంటైన్ పిల్లల చేత పండగ ఖర్చుల గురించి మాట్లాడిస్తాం. తదుపరి స్కై పిల్లల చేత చిత్రాల క్యాలెండర్ ద్వారా కూటికలకు సంబంధించినటువంటి వాటి గురించి మనం సంభాషణ చేపిస్తాం. తదుపరి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల సేపు అంటే ఒక ఐదు నిమిషాల సేపు సంఖ్యావాచకం గురించి చదివిస్తాం. ముఖ్యంగా సంఖ్యావాచకం చూసినట్లయితే మనం ఎనిమిది రకాలుగా చదవచ్చు అని చెప్పుకున్నాం కదా, వాటిలో ఏవైనా ఒక రెండు పద్ధతుల ద్వారా ఈ చార్ట్ రీడింగ్ని చేయిస్తాం. ఎవరి చేత? స్ట్రీమ్ పిల్లల చేత. అదే మౌంటైన్ పిల్లల చేత అయితే కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు చేయిస్తాం. స్కై పిల్లల చేత కూడా కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు చేయిస్తాం. ఈ విధంగా కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు చేయించే క్రమంలో మౌంటైన్ పిల్లల చేత కూడికకు సంబంధించినటువంటి కృత్యాలు చేయించాలి. అదేవిధంగా స్కై పిల్లల చేత తీసివేతకు సంబంధించినటువంటి కృత్యాలు చేయించాలి. తదుపరి రెండు గంటల నుంచి రెండు గంటల పది నిమిషాల సేపు విస్తరణ రూపం గురించి చేపించాలి. మౌంటైన్ పిల్లలకైతే ఈ విస్తరణ రూపాన్ని చార్ట్ ద్వారా చదివించాలి. వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ ఆ విధంగా ఉంటాయని. తర్వాత మౌంటైన్ పిల్లల చేత, స్కై పిల్లల చేత ఈ స్థాన విలువల్ని విస్తరణ రూపం చార్ట్ ద్వారా నేర్పిస్తూ ఉంటాం. తదుపరి రెండు గంటల పది నిమిషాల సేపు నుంచి చతుర్విధ ప్రక్రియలు ఫోర్ ఆపరేషన్స్ గురించి చేపిస్తాం. ఈ ఫోర్ ఆపరేషన్స్లో భాగంగా స్ట్రీమ్ పిల్లల చేత అయితే మనం గతంలో కూడికని చేపించాం. నిన్న నిన్నటి రోజున కూడా మనం తీసివేతను చేపించాం. ఈరోజు కూడా ఈ తీసివేతని సమస్యల్ని స్ట్రాల్ ద్వారా నేర్పిస్తాం. తదుపరి మౌంటైన్ పిల్లల చేత స్కై పిల్లల చేత వచ్చేసి కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు చేపిస్తాం. ముఖ్యంగా మౌంటైన్ పిల్లల చేత అయితే కరెన్సీ నోట్ల ద్వారా కూడికకు సంబంధించినటువంటి పద సమస్యలు చేపిస్తాం. స్కై పిల్లల చేత కరెన్సీ నోట్ల ద్వారా తీసివేతకు సంబంధించినటువంటి కృత్యాలు చేపిస్తాం. తదుపరి రెండు ముప్పై నుంచి ఒక ఐదు నిమిషాల సేపు ఆటలు ఉంటాయి. ఈ ఆటల్లో స్ట్రీమ్ పిల్లకాయలకి క్లాప్ విత్ ఫన్ అనే ఆటని, మౌంటైన్ పిల్లల చేత గుణిజాలతో ఆటని, అదే స్కై పిల్లల చేత క్యాలెండర్తో స్నేహం అనే ఆటలు ఆడించాలి. తదుపరి రెండు ముప్పై నుంచి రెండు నలభై వరకు ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది. మనకి నెక్స్ట్ ఇంగ్లీష్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఇంగ్లీష్ సెషన్లో రెండు నలభై నుంచి రెండు నలభై ఐదు ఒక ఐదు నిమిషాల సేపు పిక్చర్ టాక్ ఆన్ సంత. సో సంత గురించి మాట్లాడించాలి. స్ట్రీమ్ పిల్లల చేత ఆ సంతలో ఏమేమి వస్తువులు ఉంటాయి, ఏమేమి ఉంటాయి అనేటువంటి విషయాలు వాళ్ళ చేత మాట్లాడించాలి. అదేవిధంగా మౌంటైన్ పిల్లల చేత అయితే ఆ వస్తువుల గురించి ఒకటి రెండు వస్తువుల గురించి వాళ్ళ చేత మాట్లాడిస్తాలి, వాటిని వివరించాలి. తర్వాత స్కై పిల్లల చేత వాటిలో ఉండేటువంటి సంతలో ఉండేటువంటి వస్తువుల గురించి ఒక మూడు వాక్యాలు వాళ్ళ చేత చెప్పించాలి. తదుపరి రెండు నలభై ఐదు నుంచి రెండు యాభై ఐదుకి బ్లైండ్ వర్డ్స్ గురించి రిపీట్ చేయించాలి. ఈ బ్లైండ్ వర్డ్స్ గురించి మనం నిన్నటి క్లాస్లో కూడా చెప్పాం. బ్లైండ్ వర్డ్స్ అంటే బ్లైండ్ వర్డ్స్ అంటే ఏంటంటే it is the word combination of two parts of words. అంటే రెండు పదాలలోని వాక్యాలను కలిపితే వచ్చేటువంటి పదాన్ని మనం బ్లెండ్ వర్డ్స్ అంటాం. నిన్న కూడా మనం డిస్కస్ చేసాం. ఉదాహరణకి బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్, ఆ రెండింటిని కలిపితే వచ్చేదే బ్రంచ్. సో బ్రంచ్ అనేది ఒక బ్లెండ్ వర్డ్. అదేవిధంగా స్మోక్ ప్లస్ ఫాగ్, ఈ రెండు పదాలు కలిపితే వచ్చేది స్మాగ్, ఇది ఒక బ్లెండ్ వర్డ్. అదేవిధంగా మిగతా బ్లెండ్ వర్డ్స్ ఏమున్నాయో కనుక మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మన మిత్రులకు వాటి గురించి తెలుసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఈ విధంగా బ్లెండ్ వర్డ్స్ గురించి చెప్పిస్తాం. అదేవిధంగా మౌంటైన్ పిల్లల చేత ఆ వర్డ్స్ని చదివిస్తాం. స్కై పిల్లల చేత ఆ బ్లెండ్ వర్డ్స్కి సంబంధించినటువంటి కొన్ని పదాలని, ముఖ్యంగా ఒక పది పదాలను అయితే వాళ్ళ చేత రాపించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా బ్లెండ్ వర్డ్స్ అనేటువంటి టాపిక్ గురించి మనం ఇక్కడ వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది. సో ఉదాహరణకి సన్ఫ్లవర్ ఉందనుకోండి, సన్ను ప్లస్ ఫ్లవరు రెండింటిని కలిపేస్తే వచ్చేది సన్ఫ్లవరు. అది బ్లెండ్ వర్డ్ కాదు, అది అది కాంపౌండ్ వర్డ్ అవుతుంది. అలా కాకుండా బ్లెండ్ వర్డ్స్ గురించి మనం వాళ్ళకి కొద్దిగా వివరించినట్లయితే, నాకు తెలిసి ఇవి టెక్స్ట్ బుక్లో కూడా నాకు కనిపించలేదు. ఇలాంటి విషయాల పట్ల మనం పిల్లలకి అవగాహన కల్పించాలి. సో ఈ విధంగా రెండు నలభై ఐదు నుంచి రెండు గంటల యాభై ఐదు నిమిషాల సేపు ఈ బ్లెండ్ వర్డ్స్ గురించి నిన్న నిన్నైతే నిన్న మన నిన్నటి క్లాస్లో మనం ఏమైతే డిస్కస్ చేసుకున్నామో ఈ బ్లెండ్ వర్డ్స్ గురించి, వాటి గురించి మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేపిస్తాం. అంటే స్కై పిల్లల చేత పది పదాలు రాపిస్తామని చెప్పాం కదా, అవి నిన్న మనం ఏమైతే చెప్పామో వాటిని రాపిస్తాం. మౌంటైన్ పిల్లల చేత ఈ బ్లెండ్ వర్డ్స్ని రాపిస్తా చదివిస్తామని చెప్పాము, అవి కొత్త ఏం కాదు. నిన్నటి క్లాస్లో మనం ఏం చెప్పామో వాటిని మాత్రమే ఇప్పుడు ఆ మౌంటైన్ పిల్లల చేత చదివిస్తాము. అదేవిధంగా స్ట్రీమ్ పిల్లల చేత వాటిని మరొకసారి రిపీట్ చేపిస్తాం. తదుపరి రెండు గంటల యాభై ఐదు నిమిషాల సేపు నుంచి ఒక ప నలభై ఐదు నుంచి యా యాభై ఐదు అంటే రెండు గంటల యాభై ఐదు నుంచి మూడు గంటల ఐదు నిమిషాల సేపు వచ్చేసి ఈ బ్లెండ్ వర్డ్స్ ఒక గేమ్ అయితే ఆడిస్తాం స్ట్రీమ్ పిల్లల చేత. అదేవిధంగా ఎట్లా ఆడిస్తామయ్యా అంటే మనం గతంలో ఆటలాడించే క్రమంలో అనేక రకాల ఆటలాడించాం. నేల మీద కొన్ని మామూలు పదాలు, కొన్ని బ్లెండ్ వర్డ్స్ రాపిచ్చి వాటి మీద దూకించడం కానీ, లేదా బోర్డు మీద మామూలు వర్డ్స్ బ్లెండ్ వర్డ్స్ రాసి వాటిని బంతితో కొట్టి బ్లెండ్ వర్డ్ ఎక్కడుందో బంతితో కొట్టు పదం పట్టు అనేటువంటి ఆట ద్వారా కానీ, లేకపోతే ఒక డబ్బాలో బ్లెండ్ వర్డ్స్ ఒక డబ్బాలో మామూలు వర్డ్స్ వేయని చెప్పి ఆ ఆట ద్వారా ఎట్టైనా ఆడించుకోవచ్చు. తర్వాత స్ట్రీమ్ పిల్ల మౌంటైన్ పిల్లల చేత బ్లెండ్ వర్డ్స్ ఆడించి వాటిని చదివించాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కై పిల్లలు అయితే బ్లెండ్ వర్డ్స్తో ఒక సెంటెన్స్ను తయారు చేయించాలి. తదుపరి మూడు ఐదు నుంచి మూడు పదిహేను దాకా వర్డ్ రీడింగ్ ఉంటుంది. ఇందులో స్ట్రీమ్ పిల్లల చేత అయితే ఒక మూడు నాలుగు అక్షరాలు ఉండేటువంటి పదాలు చదివిస్తాం. Plug P L U G, sleep S L E P sleep, crab C R A B crab అని చదివిస్తూ ఉంటాం. తర్వాత మౌంటైన్ పిల్లల చేత మరికొన్ని బ్లెండ్ వర్డ్స్ని వాళ్ళ చేత చదివిస్తాము. స్కై పిల్లల చేత ఈ బ్లెండ్ వర్డ్స్కి సంబంధించినటువంటి ఒక పదిహేను పదాలని వాళ్ళ చేత రాపించే ప్రయత్నం చేస్తాం. నిన్న పది రాపించాం, ఈరోజు కొత్తగా మరొక ఐదు రాపిస్తాం. తదుపరి మూడు పదిహేను నుంచి మూడు ఇరవై సేపు సెంటెన్సెస్ ఉంటుంది. ఇక్కడ కొన్ని సెంటెన్సెస్ని చదివించాలి. అంటే ఒక బొమ్మను చూపించి, స్కూల్ బొమ్మను చూపించి what is this అనగానే this is our school అని పిల్లలు చెప్తారు స్ట్రీమ్ పిల్లలు. అదేవిధంగా ఒకటో రోజు కాడి నుంచి ఈ రోజు వరకు నేర్చుకున్నటువంటి ఆ సెంటెన్సెస్ కూడా మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తారు. తదుపరి మౌంటైన్ పిల్లలు అయితే ఒక నాలుగు సెంటెన్సెస్ని వాళ్ళు చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కై పిల్లలు కూడా నాలుగు నుంచి ఐదు సెంటెన్సెస్ని వాళ్ళు క్రియేట్ చేసి వాటిని చదవాల్సి ఉంటుంది. తదుపరి మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాలు ఒక పది నిమిషాల సేపు అయితే ప్రతిరోజు మనం చేసేటువంటి కృత్యమే రిఫ్లెక్షన్ are recall activity ఉంటుంది. అంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఇప్పటి వరకు మనం నేర్చుకున్నటువంటి ఆ తెలుగు విషయాల గురించి కానీ, గణితం పట్ల కానీ, అదేవిధంగా ఇంగ్లీష్ గురించి కానీ మనం ఏవైతే నేర్చుకున్నామో ఆ ముఖ్యాంశాల గురించి ఒక్కసారి రీక్యాప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈనాటి షెడ్యూల్ని ఫాలో అవుతారని ఆశిస్తూ ఉన్నాను.